Royal Enfield పేరు వినగానే యువత హృదయాల్లో ఒక ప్రత్యేక స్థానం కలిగిన బుల్లెట్ మోడల్ కళ్ళ ముందుకు వస్తుంది. ఇది కేవలం ఒక బైకు మాత్రమే కాదు, ఒక భావోద్వేగం. తరతరాలుగా బుల్లెట్ బైకు భారత యువతను మాత్రమే కాక ప్రతి వయస్సు వారిని ఆకర్షిస్తూ దేశమంతటా తన గంభీరమైన సౌండ్తో ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకుంది. మార్కెట్లో పోటీ విపరీతంగా పెరిగిన నేపథ్యంలో పలు కొత్త మోడళ్లను విడుదల చేయడానికి సన్నద్ధమైంది. తన మార్కెట్ను మరింత విస్తరించే ప్రయత్నంలో భాగంగా రాయల్ ఎన్ఫీల్డ్ అదిరిపోయే బుల్లెట్ 650 ట్విన్ బైకును త్వరలో లాంచ్ చేయాలని చూస్తుంది. ఇది ఇప్పటి వరకు మనం చూసిన బుల్లెట్ల కంటే కొంచెం కొత్తదైన మరియు మరింత శక్తివంతమైన రూపంలో రాబోతుంది. బలమైన 650 cc twin cylinder engine, దానికి తగిన స్టైలింగ్ కలిసి ఈ మోడల్ను బైక్ లవర్స్ కలల మోడల్గా మార్చబోతున్నాయి. ప్రత్యేకంగా రాయల్ ఎన్ఫీల్డ్ వంటి సంస్థలకు కొత్త మోడల్ లాంచ్ చేయడానికి ముందే దాని పేరును ట్రేడ్ మార్క్ చేయడం ఒక సాధారణ ప్రక్రియ. ఇప్పుడు కంపెనీ బుల్లెట్ 650 ట్విన్ పేరును భారతదేశంలో అధికారికంగా ట్రేడ్ మార్కు చేసింది. అంటే ఈ బైకు రానున్న రోజుల్లో మార్కెట్లో అమ్మకానికి రావచ్చు. ఇప్పటికీ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఈ బైక్ బుల్లెట్ బ్రాండుకు ప్రత్యేకత తీసుకొచ్చే క్లాసిక్ లుక్తో పాటు మరింత కొత్తగా కనిపించబోతుంది. మొత్తంగా దీని డిజైన్ చూస్తే అదే పాత రుచి, కానీ కొత్తతనంతో నిండిన మోడల్లాగా ఉండేలా తీర్చిదిద్దారు. దాని రౌండ్ షేప్ హెడ్లైట్ ఆకట్టుకుంటుంది. రాత్రిపూట రోడ్డుపై మంచి వెలుతురును అందిస్తుంది. ఇంధన ట్యాంకు టియర్ డ్రాప్ ఆకారంలో ఉంటుంది. టర్న్ ఇండికేటర్ల విషయంలో కూడా ఆ క్లాసిక్ రూపాన్ని వదలకుండా పాత బుల్లెట్ల తరహాలోనే డిజైన్ను కొనసాగించింది. ఈ బైకు క్లాసిక్ మూలాలపై ఆధారపడిన అది ఖచ్చితంగా ఇప్పటి యువతకు కూడా చేరువవుతుంది. ఈ బైకుకు మెరిసే ఎల్ఈడి లైటింగ్ సిస్టమ్ ఆకర్షణీయంగా మిమ్మల్ని ఖచ్చితంగా ఆకట్టుకుంటుంది. సెమీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ద్వారా రైడర్లు తమకు అవసరమైన సమాచారాన్ని చూసుకోవచ్చు. ట్రిప్పర్ నావిగేషన్ సిస్టమ్ సపోర్ట్ కూడా ఉంది. రైడింగ్ సమయంలో రైడర్లకు సురక్షిత బ్రేకింగ్ కోసం ముందు, వెనుక డిస్క్ బ్రేకులు అమర్చారు. ఈ బ్రేకింగ్ సిస్టమ్ను డ్యూయల్ ఛానల్ ద్వారా ఏబిఎస్కు ఇచ్చారు. రైడింగ్ కంఫర్ట్ పరంగా చూస్తే ముందు భాగంలో టెలిస్కోపిక్ ఫోర్క్స్, వెనుక భాగంలో డ్యూయల్ షాక్ అబ్జార్బర్స్ అమర్చారు. దీంతో మీరు ఎలాంటి రోడ్లపై ప్రయాణించినా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చాలా సౌకర్యవంతంగా అనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఈ బుల్లెట్ బైకు రెగ్యులర్ స్పోక్ డిజైన్తో ట్యూబ్లెస్ టైర్లతో కూడి ఉంటుంది. ఇది ప్రయాణంలోనూ నమ్మకమైన పనితీరును అందిస్తుంది. వీల్స్ డిజైన్ బైకుకు క్లాసిక్ లుక్ ఇవ్వడంతో పాటు సాంకేతికంగా కూడా మెరుగైన ట్రాక్షన్ను అందించేందుకు రూపొందించారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching, friends. Bye.